మా న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
నారాయణ అండి. మేము ప్రతి సంవత్సరం ఈ విధంగా భక్తులందరికీ ప్రసాదాలు ఇస్తూనే ఉంటామండి ఆ స్వామి దయ వల్ల.
ఇటువైపు చూడండి.
సో మా ప్రాణం ఉన్నంత వరకు ఈ విధంగా ఇవ్వాలని కోరుకుంటున్నాం. మేము ఇస్తామండి, మేము ఏ విధంగానే మేము ఇస్తాం. జై శ్రీమన్నారాయణ.
ఓకే.
శ్రీ సింహాద్రి అప్పన్న గిరి ప్రదక్షిణ ఈరోజు స్వామివారికి నాలుగో విడత చందన సమర్పణ అవుతుంది. అదేవిధంగా ప్రతి సంవత్సరం మా విరాట్ నగరు లామా క్యాటరింగ్ ఆధ్వర్యంలో మా శాస్త్రి గారు, మా డోల్మారాయణమ్మ వీళ్ళ ఆధ్వర్యంలో సుమారు 10-12 సంవత్సరాల నుంచి ఈ యొక్క ప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది. వాళ్ళు మంచి మనసుతోని భక్తులు 50 మందికి ఈ యొక్క ప్రసాద వితరణ చేస్తున్నారు మా విరాట్ నగర్ నుంచి. కావున భక్త మహాశయులందరికీ కూడా వాళ్ళ ఆశీస్సులు ఉండాలి, ఆ శ్రీమన్నారాయణుడు ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాం. వచ్చిన భక్త మహాశయులందరికీ మా విరాట్ నగర్ లామా క్యాటరింగ్ నుంచి ప్రత్యేకంగా స్వాగతం సుస్వాగతం తెలుపుతున్నాం. మేము పుట్టి 60 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలు అవుతున్నాయి. మేము ఇప్పుడు కూడా మా శాస్త్రి గారి ఆధ్వర్యంలో వినాయక చవితి కానీ, దేవీ నవరాత్రులు కానీ, మా రమేష్ కానీ, మా గిరి గారు కానీ, మా కుమార్ గారు కానీ ఆధ్వర్యంలో అన్నీ మేము అంతా చేస్తున్నాం. శాస్త్రి గారికి, శాస్త్రి గారి కుటుంబానికి కూడా ఆ స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనసా వాచ కర్మ కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ.
పిఆర్ న్యూస్ వాళ్ళకి నమస్కారం. ప్రతి సంవత్సరం మేము గత 10 సంవత్సరాల నుంచి మా మిత్రుడైన లామా క్యాటరింగ్ ఎండి అయిన శాస్త్రి ఇంత చక్కని కార్యక్రమాన్ని చేస్తూ ఉంటాడు. ఈసారి ఎంత అద్భుతం ఏంటంటే, ఈసారి జనాలు ఎక్కువ మంది వస్తారని చెప్పని ప్రతిసారి చేసిన దానికన్నా డబుల్ చేశాడు ఆయన. నేను విరాట్ నగర్ ప్రెసిడెంట్ అయినా నేను వద్దు ఈసారి తగ్గిద్దామన్నా, ఆయన ముందు చూపుతో లేదు లేదు ఈ సంవత్సరం మనకి జనాలు చాలా ఎక్కువ మంది వస్తారు రమేష్ గారు మనం చేద్దాం. అదే విధంగా మేము చాలా ఫీల్ అవుతున్నాం. ఈ పబ్లిక్ అంతా కూడా ఈరోజు గత 4 సంవత్సరాల కింద 10 లక్షల మంది జనాలు వచ్చారు. ఈరోజు నాకు తెలిసి ఆ 10 లక్షల మంది జనాలు దాటే ఉంటారేమో అని నాకు అనుమానం. ఇంకా మన మీడియా మిత్రులు రేపు మార్నింగ్ చెప్తారు. కానీ జనాల యొక్క ఫ్లోటింగ్ దాన్ని నా మిత్రుడైన ఈ లామా క్యాటరింగ్ మా శాస్త్రి ఇంత చక్కగా వీళ్ళందరికీ తెల్లవార్లు రేపు ఉదయం 10 గంటల వరకు ఎవరికి ఏం కావాలంటే అది మాకు సర్వీసు ఇచ్చే అవకాశాన్ని మా మీడియా మిత్రుల ద్వారా ఈ ప్రజలందరికీ చెప్తున్నాం. గత 10 సంవత్సరాల నుంచి చేస్తాం. మా ఊపిరి ఉన్నంత వరకు మా మిత్రుడైన మా లామా క్యాటరింగ్ తరఫున నేను ఇవాళ వాగ్దానం చేస్తున్నాను.
మేము ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని చేస్తాం. అదేవిధంగా మమ్మల్ని కవర్ చేస్తూ మీడియా మిత్రులకు కూడా మేము ధన్యవాదాలు చెప్తున్నాం. Thank you so much. మేము సర్వీస్ చేయడానికి ఎప్పుడూ ముందుంటాం. మీరు ఏ విధంగా మమ్మల్ని పిలిచినా సరే ఈ యొక్క విరాట్ నగర్ అసోసియేషన్ తరపు నుంచి మేమందరం ముందుంటాం. Thank you, thank you very much.
Govinda Govinda Govinda
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్ గోవిందా గోవిందా.